అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరి కాసేపట్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇప్పటికే ఎక్కడ చూసినా కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో మన ఏపీ మరియు తెలంగాణలో ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, ఇక ఈ రోజు నుంచి మరొక 2 రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అయితే చెప్పింది. ఇక మరొక 2 రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని, ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా తెలంగాణలో మరొక 2 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ముఖ్యంగా జగిత్యాల, భూపాలపల్లి, కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాదు, పెద్దపల్లి, నిర్మల్, వరంగల్, హన్మకొండ, హైదరాబాదు, సిరిసిల్ల, ఈ ములుగు, కామారెడ్డి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది, హైదరాబాద్ వాతావరణ కేంద్రం. కాబట్టి ఈ జిల్లాలలో 2 రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ ఈ జిల్లాల వారు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏపీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా శ్రీకాకుళం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.